Welcome to Hit TV health. భారతీయ వంటకాల్లో చింత చిగురును కూడా ఉపయోగిస్తారు. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో అయితే చింత చిగురుతో అనేక రకాలైన వంటలు చేస్తారు. వెజ్ లేదా నాన్ వెజ్లో వేసి చేస్తారు. వీటి టేస్ట్ అంత అద్భుతంగా ఉంటుంది. చింత చిగురులోని పులుపు వంటకే రుచిని తెస్తుంది. కేవలం రుచి మాత్రమే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అందుకే చింత చిగురును మన వంటకాల్లో ఉపయోగించేవారు పెద్దలు. అలాగే చింత చిగురును ఎండబెట్టి పొడిగా చేసి కూడా వంటల్లో ఉపయోగిస్తారు. చింత చిగురు కందిపప్పు, చింత చిగురు రొయ్యలు, చికెన్ కాంబినేషన్స్ అయితే ఇక చెప్పాల్సిన పని లేదు. వాటిని తలుచుకుంటే నోట్లో నీళ్లు ఊరిపోతూ ఉంటాయి. మరి చింత చిగురుతో కలిగే ప్రయోజనాలు ఏంటో కూడా తెలుసుకుందాం. చింత చిగురులో ఐరన్ కంటెంట్ అనేది ఉంటుంది. దీన్ని ఆహారంలో చేర్చుకోవడం ద్వారా రక్తహీనత సమస్య తగ్గుతుంది. చిన్న పిల్లలకు ఇది మంచి బలాన్ని అందించే ఆకుకూర. చింత చిగురుకు కామెర్ల వ్యాధిని నయం చేసే గుణం కూడా ఉంది. చింత చిగురు నుంచి రసాన్ని తీయాలి. ఈ రసంలో పటిక బెల్లాన్ని కలుపుకొని తాగితే కామెర్ల వ్యాధిని అదుపులోకి తీసుకురావచ్చు. చింత చిగురును ఆహారంతో పాటు తీసుకోవడం వల్ల వాతం వల్ల వచ్చే సమస్యలు తగ్గుతాయి. అలాగే మూల వ్యాధుల నుండి కూడా ఉపశమనం లభిస్తుంది. అలాగే కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. గొంతు నొప్పి సమస్యలకు కూడా చింత చిగురు ఉపయోగించవచ్చు. చింత చిగురును కూడా నీటిలో మరిగించి గోరువెచ్చగా ఉన్నప్పుడు నోట్లో వేసుకొని పుక్కిలించడం వల్ల గొంతు నొప్పి, గొంతు వాపు, గొంతులో మంట వంటి సమస్యలకు చెక్ పెట్టవచ్చు. అలాగే చింత చిగురు తినడం వల్ల కడుపులో నులి పురుగులు నశిస్తాయి. చింత చిగురును తినడం వల్ల ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా పెరుగుతాయి. కాబట్టి ఇతర అనారోగ్య సమస్యలతో బాడీ పోరాడుతుంది. థైరాయిడ్ సమస్యతో బాధపడేవారు చింత చిగురును తినవచ్చు. చింత చిగురు తినడం వల్ల థైరాయిడ్ను నియంత్రించవచ్చు. అలాగే రక్తాన్ని శుద్ధి చేస్తుంది. చింత చిగురులో ఫినాల్స్, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉండడంతో చెడు కొవ్వును తగ్గించి మంచి కొవ్వును పెంచుతుంది. అలాగే ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తిన్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది. దీంతో గ్యాస్, మలబద్ధకం, కడుపు ఉబ్బరం వంటి సమస్యలు ఉండవు. ఇవి ఇవాల్టి Health Tips. మరిన్ని Health Tips కోసం please do like, share and subscribe to Hit TV Health.